నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ kalluru మున్సిపాలిటీలో మన టౌన్ ప్లానింగ్ అధికారి గారితో ఉన్నాం. LRS ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీము నడుస్తుంది ప్రజెంట్గా. సో సార్ ఇక్కడ టౌన్ ప్లానింగ్ అధికారి కొంతమందికి పత్రాలు ఇస్తూ ట్రాన్స్పరెన్సీ అంతా నిజాయితీ ఆన్లైన్ అని చెప్తున్నారు. సో ఆ సందర్భంగా మనం raskosamba channel ఇక్కడ రావటం అయింది. సో సార్ ట్రాన్స్పరెన్సీ అంటున్నారు, అసలు ఏంది విశేషాలు సార్ చెప్పండి. నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు ఇటికాల భాస్కర్, టీపీఎస్ని. సో ఇక్కడ మనకు kalluru మున్సిపాలిటీలో కొత్తగా మారిన తర్వాత 1851 మంది LRS కోసం దరఖాస్తు చేసుకుని ఉన్నారు. వీరిలో 1747 మందికి ఫీజు చెల్లించమని మెసేజ్ పంపడం జరిగింది. ఇదంతా సెల్ ఫోన్ ద్వారా ఆన్లైన్లో పంపబడుతూ ఉందన్నమాట. ఇందులో
సో ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎల్ఆర్ఎస్కి అప్లై చేసిన వాళ్ళే సార్ ఇవి అన్నీ?
అవునండి, అప్పటి 2020లో అప్లై చేశారు ఇది.
ఓకే.
దీంట్లో 1747 మందికి ఫీజు చెల్లించమని ఆన్లైన్ ద్వారా సెల్ ఫోన్ ద్వారా మెసేజ్ పంపడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని 737 మంది LRS ఫీజు చెల్లించారు ఇప్పటికే. ఇందులో ఈ 737 మంది స్థలాలని క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని ఆన్లైన్లో కూడా పరిశీలించి 737 మంది అప్లికేషన్ పరిశీలించి ఇందులో 50%కి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో కొన్ని ఇంకా 50% ఆగున్నాయి. ఎందుకోసం ఆగున్నాయంటే వీరు సరైన ధ్రువపత్రాలు సబ్మిట్ చేయకపోవడం వల్ల, కాగితాలు సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళకు కూడా ఆన్లైన్ ద్వారా సెల్ ఫోన్ ద్వారా మెసేజ్ పంపడం జరిగింది. వారు దానికి సంబంధించిన ఏవైతే షార్ట్ ఫాల్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి పంపినట్లయితే అవి కూడా తక్షణమే పరిశీలించేసి మీకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
సో సార్ ఇప్పుడు LRS అనేది ఇది కంటిన్యూస్ ప్రాసెసా లేక ఇప్పుడు ఓల్డ్గా చేసుకొని కొన్ని ఆగిపోయాయి కదా?
ఓన్లీ 2020 సంవత్సరంలో 2020 సంవత్సరంలో చెల్లించిన వారి మాత్రమే నడుస్తూ ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళంటే బిల్డింగ్ పర్మిషన్ ఇస్తాము. ఆ బిల్డింగ్ పర్మిషన్ టైంలోనే LRS కలెక్ట్ చేస్తాం. ప్రత్యేకించి మళ్ళీ LRS అప్లికేషన్స్ తీసుకోవడం జరగడం లేదు.
సో ఇప్పుడు కొత్తగా ఉండే అట్లా మనం LRS ఇప్పుడు చేసుకోవటానికి అవకాశం లేదు సార్?
ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే LRS కలెక్ట్ చేస్తున్నారు అక్కడ సబ్ రిజిస్టార్ ఆఫీస్.
సో అక్కడ ఎప్పుడు కంటిన్యూస్గా ఉంటుందా సార్ అది అక్కడ సబ్ రిజిస్టార్ ఆఫీస్?
ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కంటిన్యూస్గా నడుస్తూ ఉంది. అలా కాదు, పాత ఉండి రిజిస్ట్రేషన్ డైరెక్ట్ పర్మిషన్ కావాలనుకున్న వాళ్ళు మున్సిపాలిటీ కనుక ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్టయితే ఆ బిల్డింగ్ పర్మిషన్లోనే LRS ఫీజు వేసేసి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అమ్ముకునే వారు మాత్రానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేసుకోవచ్చు.
కి దరఖాస్తు చేసి వాళ్ళ డాక్యుమెంట్స్ సరిగా లేక ఆగిపోవడం జరిగింది. ఆ మిగతా వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఏం చేయాలనేది మన టౌన్ ప్లానింగ్ అధికారి గారు ఒకసారి చెప్తున్నారు. సరే,
160 మంది ఆల్రెడీ ఫీజు చెల్లించి వాళ్ళు ఇంకా ప్రొసీడింగ్ అందలేదు. కారణం ఏంటంటే వారు సరైన డాక్యుమెంట్లు, సరైన మార్కెట్ వాల్యూలు ఆన్లైన్లో అప్లోడ్ చేయబడలేదు. వారికి అప్లోడ్ చేయండి అని చెప్పేసి మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ దస్తావేజులు ఆన్లైన్ ద్వారా అప్లోడ్ చేయమని చెప్పేసి వాళ్ళకి సెల్ ఫోన్ ద్వారా మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొందరు స్పందించడం లేదు. వాళ్ళు త్వరగా స్పందించినట్టయితే వాళ్ళ యొక్క సంబంధిత డాక్యుమెంట్ని అప్లోడ్ చేసినట్టయితే వెంటనే వాళ్ళకు కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది కాబట్టి త్వరగా చేసుకుంటే బెటర్ అంటారా?
త్వరగా చేసుకుంటే మంచిది.